ప్రియులారా, ఈరోజు మీ ముందు నిలబడినటువంటి నేను ఏ యోగ్యత లేనటువంటి వ్యక్తిని. ప్రతిరోజు నేను ఉదయం లేవగానే కృతజ్ఞత ఎందుకు చెల్లిస్తాను ప్రభుకి అంటే, ఎక్కడో వెలివేయబడిన నా జీవితాన్ని, తృణీకరింపబడిన నా జీవితాన్ని ప్రభు దర్శించి రక్షించుకొని, ప్రయోజనానికి వీడు ఏ ప్రయోజనం లేదు వీని జీవితం అన్నప్పుడు మనుషులు అనడమే కాదు, నాకు నాకే అర్థమైంది నేను పనికిరాను నన్ను, నా నుండి ఏ ఫలము ఏ ప్రతిఫలము ఎవరికీ లేదు, నా జీవితంలో లేదు, ఎవరికీ లేదు అని అనుకున్నప్పుడు ఏ పనికిరానోన్ని తీసుకొని దేవుడు ప్రయోజకుడిగా చేసుకున్నాడు. ప్రభుకి మహిమ కలుగును గాక. ఇక్కడ ఎవరైనా ఉంటే నీ మనసు చెప్పొచ్చు, దేనికి పనికిరాని దానివి, పనికిరానోడివి, అసలు ఎవరికి లాభం రా నీ మీద, నీ నెత్తి మీద రూపాయి పెడితే పావులకు కొనర్రా నిన్నెవడు అని నీ మనసు అనొచ్చు, నీ చుట్టుపక్కల ఉన్న మనుషులు అనొచ్చు, నువ్వు మొద్దోడివిరా అనొచ్చు. కానీ రాత్రి దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మనుషులు నిన్ను మొద్దోడు అన్నా మొద్దుది అన్నా, ప్రభు అంటున్నా నువ్వు నాకు ముద్దు అంటున్నాడు ఆయన. నా ముద్దు బిడ్డవరా వైను, ఓల్డ్ సిటీ కొంచెం ఇట్లా మాట్లాడతా అప్పుడప్పుడు, నా ముద్దు బిడ్డవరా వైను, రక్తం ఇచ్చి కొన్నాను రా నిన్ను, నువ్వు నా ముద్దు బిడ్డవు తల్లి అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇక్కడ నాకన్నా మీరు గనులని ఎందుకు చెప్తున్నానంటే, నా ఇద్దరు తల్లిదండ్రులు కుష్టు వ్యాధిగ్రస్తులు, లెప్రసీ పేషెంట్స్. నా ఇద్దరు తల్లిదండ్రులు, మా అమ్మ నాన్న. నేను కొంచెం చెప్పి వాక్యంలోనికి వెళ్తాను, ఎందుకంటే సాక్ష్యం కూడా కొంచెం పంచుకోవాలని అడిగారు. నేను ప్రభు నడిపించినట్టుగా ముందుకు వెళ్తాను. నా ఇద్దరు తల్లిదండ్రులు కుష్ఠవ్యాధిగ్రస్తులు. నేను జన్మించి ఎదిగిన తర్వాత నన్ను స్కూల్లో వేయాలి. ఇప్పటికి కూడా మీరు వెళ్తే మౌలాలి ప్రాంతంలో సంజయ్ గాంధీ నగర్ అని ఒకటి ఉంటుంది. అక్కడంతా లెప్రసీ పేషెంట్సే ఉంటారు. ఇప్పుడు పాతోళ్ళు వెళ్ళిపోయారు, నాలాగా అందరూ యవనస్తులు చక్కగా ఉన్నారు. నన్ను స్కూల్లో ఆ మౌలాలి ప్రాంతంలో జన్మించాను. స్కూల్లో నన్ను ఏ తల్లిదండ్రులైనా స్కూల్లో వేయాలనుకుంటారు కదా, నా పిల్లోడికి స్కూల్లో వేయాలి అనుకున్నప్పుడు ఏ అవకాశం లేదు. ఎందుకంటే ఆ చుట్టుప్రక్కల ప్రాంతంలో కుష్ఠవ్యాధిగ్రస్తుల పిల్లలని స్కూల్లో తీసుకోవట్లేదు.
అటువంటి సమయంలో అక్కడే పక్కలో ఉన్న రైల్వే స్కూల్ ఒకటి ఉంది, ఇప్పటికి కూడా ఉంది అది. ఆ రైల్వే స్కూల్లో నా తల్లిదండ్రులు నన్ను జాయిన్ చేయాలనుకున్నారు ఆ స్కూల్లో, కానీ అవకాశం లేదు. మా అమ్మ చేతులు పూర్తిగా వంకరైపోయి ఉంటాయి, మా నాన్న చేతులు, నాన్న కాళ్ళ వేళ్ళు కూడా. అటువంటి స్థితిలో దేవుడు వారిని దర్శించి రక్షించుకున్నాడు. వారి ద్వారా ఆ ప్రాంతంలోనే దేవుడు పరిచర్య మొదలుపెట్టించాడు. సరే, నన్ను స్కూల్లో జాయిన్ చేయాలనుకున్నప్పుడు పరిస్థితులన్నీ అనుకూలంగా లేవు. అటువంటి పరిస్థితుల్లో ఒకరోజు మా నాన్న పిలిచి ఒక ఇద్దరిని చక్కగున్న మా బంధువులను పిలిపించాడు. బంధువులను పిలిపించి వీడిని స్కూల్లో జాయిన్ చేయండి అన్నాడు. అప్పుడు నాతో అన్నమాట, 5 సంవత్సరాలు ఉంటాయి, 5-6 సంవత్సరాలు. ఆ టైంలో అన్నమాట ఏంటంటే, బాబు స్కూల్లో మీ అమ్మ ఎవరు నాన్న ఎవరంటే మా గురించి మాట్లాడొద్దురా, నీకు స్కూల్లో సీట్ ఇవ్వరు, ఇదిగో వీళ్ళని అమ్మ నాన్నగా చూపించమన్నారండి. వాళ్ళెవరో నాకు తెలియదు, అమ్మ కాదు నాన్నగాడు. కానీ తప్పని పరిస్థితుల్లో స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు నా పిల్లోడు మా పిల్లోడు వీడని స్కూల్లో జాయిన్ చేశారు. బాధాకరమైన విషయం ఏంటిదంటే, కాని అమ్మను అమ్మని, కాని నాన్న నాన్నని అనాల్సినటువంటి భయంకరమైన పరిస్థితి. అలాగ నా జీవితంలో భయంకరమైనటువంటి వ్యతిరేకతలు, సమాజం మీద దేవుడి మీద చాలా కోపంగా పెరిగాను. దేవుడు అనేవాడు ఉంటే మా అమ్మ నాన్నకు కుష్ఠవ్యాధి ఎందుకు రావాలి, అందరూ బాగున్నారుగా, మా కుటుంబంలో నీది ఎందుకు జరగాలి అని ఒక ప్రశ్న దేవునికి వ్యతిరేకంగా. సమాజం మీద నాకు కోపం ఎందుకంటే వెలివేయబడ్డాం, నీళ్ళ నల్ల దగ్గరికి రానిచ్చేవారు కాదు. అక్కడ నుండి మా అమ్మగారికి ఓల్డ్ సిటీలో జాబ్ దొరికింది, ఊడ్చే పని, స్వీపర్గా. అక్కడ ఎంసీహెచ్ కాలనీలో మాకు ఒక రూమ్ ఇచ్చారు. అయితే మా అమ్మ నాన్న ఇద్దరు లెప్రసీ పేషెంట్స్ కనుక చాలా మూలలో ఆ రూమ్ ఇచ్చారు, ఎవరు ఉండరు చుట్టుప్రక్కల ప్రాంతంలో. ట్యాప్ కోసం నేను ప్రజల మధ్యలోకి రావాలి కనుక కొన్ని సందర్భాల్లో నేను వారికన్నా ముందు వెళ్ళి గవర్నమెంట్ ట్యాప్ దగ్గర నీళ్ళు పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు తీసి అల్లంత దూరం పడేసేవారు, రేయ్ నువ్వు రావద్దు ఇక్కడికి పో అని. ఒక కోపంతో పెరిగాను సమాజం మీద, దేవుడి మీద కోపంతో పెరిగాను. దానికి తోడు మా అమ్మ నాన్న మీద కోపం ఎందుకంటే, వీళ్ళు ఇంత కుష్టు వ్యాధితో అవమానపరచబడుతున్నా ఆ యేసుని ఎందుకు వదిలిపెట్టరు, ఏం చేసిండు ఆయన? సాయంత్రం కాగానే మా నాన్నకు వేలు సరిగా ఉండకపోయినా హార్మోనియం తీసుకునేవాడు.
కుటుంబ ప్రార్థన మొదలయ్యేది. సరిగా పాడడం రాదు, సరిగా వాయించడం రాదు, అయినా కూడా ఆ రాత్రి పాటలు పాడుతున్నప్పుడు నాకు కోపం వచ్చేది. ఏం మనుషులు వీళ్ళు, దేవుడు ఏం చేసిండని ఆరాధించాలా సార్? ఏం చేసిండు? కుష్టు వ్యాధి ఇచ్చినందుకు ఆరాధించాలనా? ఈ అవమానాలు ఇచ్చినందుకు ఆరాధించాలా? తల్లి కాకుండా తండ్రి కాకుండా ఉన్న వాళ్ళని తల్లిదండ్రులను చెప్పినందుకు ఆరాధించాలా? అసలు యేసయ్యని ఎందుకు ఆరాధించాలి? వీళ్ళ పిచ్చి కాకపోతే అని తిట్టుకునేవాడిని. వాళ్ళంటే ప్రేమ, కానీ ఈ పరిస్థితుల్లో కూడా వీళ్ళు యేసయ్యను వదిలిపెట్టారు కదా అన్న బాధతో పెరిగాను. దానికి తోడు ప్రతి సాయంత్రం 7 నుంచి 8 గంటల వరకు మా ఇంట్లో కుటుంబ ప్రార్థన గంట. ఒకవేళ ఆ కుటుంబ ప్రార్థనకు అటెండ్ కాకపోతే ఆ రోజు రాత్రి భోజనం ఉండదు. మా నాన్న చాలా సీరియస్. వాళ్ళు కుష్టి వ్యాధులే, గ్రస్తులే, కానీ ఖచ్చితంగా 7 నుంచి 8 గంటల వరకు కుటుంబ ప్రార్థన, కొన్ని పాటలు, వాక్య ధ్యానము, ప్రార్థన. బాధకరమైన విషయం ఏంటంటే మీ ఇళ్ళలో లేవు కొంతమంది ఇళ్ళల్లో కుటుంబ ప్రార్థన. కలిసి తింటారు, కలిసి టీవీలు చూస్తారు, కలిసి పడుకుంటారు, కలిసి ప్రార్థన చేయరు మీరు కొంతమంది. వాళ్ళిద్దరు కుష్ఠవ్యాధిగ్రస్తులే, కానీ అదేందో ప్రభు అంటే ప్రేమ. ఏడైతే చాలు ఎక్కడున్నోడు అక్కడికి వచ్చేయాలి ప్రార్థనకి. ఆ ప్రార్థనలో నాకు 2 పాటలంటే బహు కోపం, భయంకరమైన కోపం. ఒకటి 103వ కీర్తనలోంచి వచ్చినటువంటి పాట. ఏం పాట? దేవ సంస్తుతి చేయవే మనసా శ్రీమంతుడగుయే ఓ వసం. ఈ పాట ఎందుకు కోపము అంటే 11 చరణాలు ఉంటాయి. 1 2 అయితే 11 చరణాలు వాడాలన్నా ఇప్పుడు. మళ్ళా దేవ సంస్తుతి చెయ్యవే మనస ఏం కారణం ఉంది నాకు? ఆ కారణము చే దేవ సంస్తుతి. ఎప్పుడు ఈ కుటుంబ ప్రార్థన అయిపోతుందా, ఎప్పుడు బయటపడదామా అని చూస్తుంటే ఈ పాట నాకు వేదన కలిగించేది. 11 చరణాలు. రెండో పాట బాగా కోపం వచ్చి ఏంటిదంటే 15 చరణాలు అది. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు అని నా దిక్కు చూసేటోడు కొట్టుకుంటూ, నీకేరా నువ్వు నమ్మురా అని. అది చూసి ఇంకా మండిపోయేది నాకు. నీ పాట ఏదో నువ్వు పాడుకోక మళ్ళీ నన్ను నమ్మమంటున్నావు, నమ్మి నీకేం జరిగిందని నన్ను నేను నమ్మాలా?
సరే, ఆ ప్రార్థనలో ఉండడానికి కారణం ఏంటిదంటే మా అమ్మ నాన్నను బాధ పెట్టొద్దని, అంతే. వాళ్ళ త్యాగాలు, తిండి లేక వాళ్ళు తినకుండా నాకు పెట్టినటువంటి భోజనాలు నాకు గుర్తుంది కనుక అలాగా కుటుంబ ప్రార్థనకు ఖచ్చితంగా అటెండ్ అయ్యేవాడిని. ఆ కుటుంబ ప్రార్థనలోనే ఒక భయం పట్టుకునేది. ఏది తీసినా రెండవ రాకడ గురించి చెప్పేటోడు మా నాన్న. ఆ ప్రకటన గ్రంథం అంటే నాకు పరమ భయం. ఎట్లా చెప్పేటోడు అంటే రేపే వస్తాడు, చచ్చిపోతే ఎక్కడ పోతావురా అని చెప్పేటోడు. సినిమాలకు పోయేవాడిని. ప్రభుని నమ్మలేదుగా, దాంట్లో ఏముంది సార్, నమ్మినాక కూడా పోతున్నాం మేము కూడా అనేటోడు కూడా ఉంటాడు ఎవడు. నువ్వు నమ్మకుండా పోయినావు, మేము నమ్మి కూడా పోతున్నాం. పోనోళ్ళు ఉండరా? మనోళ్ళేం మార్నింగ్ షో పోరు, మ్యాట్ని పోరు, ఫస్ట్ షో పోరు. మనోళ్ళు రక్షించబడిన వాళ్ళు. ఏ షో? ఆ మధ్యలో కరోనా వచ్చినప్పుడు మాస్కులు ఉన్నాయి కాబట్టి చాలామంది పోయిండ్రు. ముసుగు దొంగలు, ముసుగు దొంగలంతా. నేను సండే స్కూల్ పోయేవాడిని. సండే స్కూల్లో అన్నలు ఉండేవారు, నేను వాళ్ళతో క్లోజ్గా ఉండేవాడిని. వాళ్ళు మరి సండే స్కూల్ తీసుకుంటుండే, కానీ సినిమాలకు పోతుండే. ఒకరోజు నన్ను కూడా తీసుకొని పోయిండ్రు సెకండ్ షోకి. అరే సాల్మన్ నువ్వు కూడా రారా మాతో అంటే పోయినా నేను. అన్నలే పోతున్నారు కదా మనకేంది. పోతే ఇంటర్వెల్లో సండే స్కూల్ పిల్లలు కూడా కలిసిర్రు ఎదురు. వీళ్ళు ఎదురుపడ్డారు, అక్కడ 6-7 మంది పిల్లలు ఎదురుపడ్డారు. ఎదురుపడగానే ఇంటర్వెల్లో లైట్లు వేస్తారు కదా, అందరి ముఖాలు కనబడ్డాయి. ఇక కలుసుకోగానే మళ్ళీ సినిమా థియేటర్లు ఏమంటారో తెలుసా? అన్న ప్రైజ్ the lord అన్న, ప్రైజ్ the lord, praise the lord, మీరు వచ్చినట్టు మేము చెప్పాం, మేము వచ్చినట్టు మీరు చెప్పదు పండే అంటున్నారు. అదేందో ఏ సినిమాకు పోయినా భయం అయ్యేది, నేను ఈ సినిమా చూస్తుంటే యేసుప్రభు వస్తే నా బ్రతికేందని. ప్రతి సినిమా భయం భయంతోనే చూసేవాడిని. సౌండ్ కొంచెమై షేక్ అయితే రెండవ రాకడే మనం భయపడేవాడిని. అట్లాగా చెప్పాడు. ప్రియులారా, ఒకరోజు ఒక క్యాంప్కి వెళ్ళమన్నాడు. వెళ్తా ఉన్నాను, చాలా గొడవ అయింది. ఆ క్యాంప్కి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో ఏ థియేటర్లో ఏ సినిమా చూడాలో కూడా చక్కగా ప్లాన్ చేసుకునేవాడిని. మీరు చూసిరో లేదో, నా అంత పిచ్చోడు ఉండకపోవచ్చేమో. ఒకటే సినిమా ఒకటే థియేటర్లో 4 షోలు చూసిన నేను. Morning show, matinee, first show, second show. విచిత్రం ఏంటంటే థియేటర్లోనే తినుకుంటూ చూసేవాని అన్నం, టిఫిన్ బాక్స్ తీసుకొని పోయి. దీని అర్థం మీకే ఐడియా ఇస్తున్నట్టు కాదు.
మీరు కూడా కాదు, అది తప్పు అని చెప్తున్నా, బుద్ధి లేక చేసినానని చెప్తున్నా. కాబట్టి మీరు బుద్ధి గల్లోళ్ళు కాబట్టి మిమ్మల్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నా. ఒకరోజు ఒక క్యాంప్కు పొమ్మంటే నేను పోనన్నాను. పోనంటే మా నాన్న గొడవ పడ్డాడు. అప్పుడు మా అమ్మ అన్నది, ఒరే పోరా, నాన్నతో గొడవ పడకు, నువ్వు పో, నీకు కొంత డబ్బు ఇస్తాను అన్నది. ఇదేదో అగ్రిమెంట్ బాగుంది అనుకున్నాను. అక్కడ థియేటర్లు ఏమైనా ఉంటే ఏమని చూస్తే అక్కడ థియేటర్ లేదు, అది అడవి. రెండోది అక్కడ ఏం చేస్తారు ఈ క్యాంపులో అని అడిగాను. ఏమోరా నాకు తెలియదు కానీ చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు వస్తారు అన్నాడు. రెండో విషయం కూడా నచ్చింది నాకు. ఏ విషయం? మీకెట్లా తెలుసు? మనం అదే బాపత అయింది, రైట్, మీరు మంచోళ్ళు. అట్లాగే ఎంటర్ అయ్యాను. అప్పటికే 15 రోజులు అయిపోయింది. ఆడ వాక్యం ఏదో పాటలు పాడిస్తారేమనుకుంటే, మీరందరు ఇక్కడ చర్చ్ బిల్డింగ్ కట్టాలి, మాకు సహకరించాలన్నారు. అప్పుడు మా అమ్మ నాన్న మీద కోపం వచ్చింది, నన్ను కూలివానిగా పంపించారా ఇక్కడికి అని. సరే, అవకాశం లేదు, అడవి ప్రాంతం. ఆ టైంలో 15 రోజులకు ఒక అన్న అన్నాడు, కూరగాయలు కొనడానికి నాతో పాటు సిటీకి ఎవరైనా వస్తారా అన్నాడు. సినిమా సంగతి వేరే కానీ పోస్టర్ కూడా కనబడిన చోటు అది. అన్నా నేను వస్తానన్నాను, అందరికన్నా షార్ప్ ఉండేవాడిని, చేయెత్తిన. సరే సోలమన్ మాతో పాటు వచ్చేయండి అన్నాడు. వ్యాన్లో వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉంటే నాతో పాటు ఉన్న మంచి జిమ్ చేసేవాడిని, ఎక్సర్సైజ్ పోయేవాడిని, కోపంతో ఉండేవాడిని. ఓల్డ్ సిటీలో పెరిగినా కదా, చేతికి కడముండేది. ఎవడైనా గొడవ పడితే గొడవ కాకముందే కొట్టేటోన్ని పెదవు మీద. నాకు కూడా ఉంటుంది, ఇక్కడ ఒకడు కొట్టిండి, ఇక్కడ మార్క్ ఉంటుంది. అది తీసి ఇక్కడ తీసి కొడితే వాని పెదవు పగిలి రక్తం వచ్చి వానికి భయం అవుతుంది అన్నటువంటి మెంటాలిటీతో పెరిగినాను. సరే, నాతో పాటు ముగ్గురు నలుగురు ఉన్నారు నాలాగా యవనస్తులు. పాటలు పాడుతూ ఉన్నారు, సంతోషమే సమాధానమే పాటలు పాడుతూ ఉన్నారు. I'm happy today, I'm happy today. బక్కగా ఉన్నారు సన్నగా ఒక్కొక్కడు. నేనే హ్యాండ్సమ్, నేనే బాడీ బిల్డర్. ఆడ ఈ కొడుకు లేనిది ఇక్కడ కూడా వదిలిపెట్టరా జీప్లో, ఈడ కూడా పాటలు అవసరమా అనుకుంటా ఉన్నా. కొద్ది దూరం పోయిన తర్వాత ముందు నుంచి వస్తున్న ఒక లారీ మెల్లగా డాష్ ఇచ్చింది, సారీ వెనుక నుండి మెల్లిగా డాష్ ఇచ్చింది మేము వెళ్తున్న జీప్కి. ఆ పక్కలో లోయలాగుంది, అలా పడిపోతూ ఉంది, స్పీడ్గా వెళ్తూ ఉంది. అక్కడున్న డ్రైవర్ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, వీళ్ళు అరుస్తూ ఉన్నారు. ఆ టైంలో ఫస్ట్ టైం నాకు తెలియకుండా YESAYYA కాపాడు అని వచ్చింది. YESAYYA కాపాడు. ఇదే పరిస్థితి ఇప్పుడు కూడా ఒక్కొక్కరికి వందనాలు చాలు.
ఒక్కొక్కరికి రమ్మంటే రారు తొందరగా. చర్చ్కు రా బాబు, పాస్టర్ గారు రా బాబు రా బాబు అంటే రాడు. ప్రార్థన చెయ్యి పాస్టరు, దేవుడే వచ్చేటట్టు చేస్తాడు అంటాడు. ఈయననే చేయాలి, నువ్వు గట్టిగా చేస్తలేవేమో అంటాడు మళ్ళా మనకే పాస్టర్స్కి. గట్టిగా చేస్తలేనట్టున్నావు అందుకే నాకు రాబుద్ది అయితలేదు, నువ్వు రాక. ఇక ఎప్పుడు వస్తారు తెలుసా యేసుప్రభు దగ్గరికి? ఏ రోగమో వస్తుంది, ఏ బాధ వస్తుంది, అప్పుడు పిలవకుండానే వస్తాడు మనోడు. స్తోత్రం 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 పాస్టరు ప్రార్థన చేయి. ఒక ఆయన చేస్తుండేనంట, చెప్తుండేనంట ఒక ఆయనకి, బాబు చర్చికి రా చర్చికి రా, నీ భార్య వచ్చింది, నీ పిల్లలు నమ్ముకున్నారు, నరకాన్ని పోతావురా బాబు అంటే, వస్తాను పాస్టర్ గారు మీరు వెళ్ళండి అని వెళ్ళిపోయేటోడు. దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అయిపోయింది అట్లనే పాస్టర్ చెప్పడం, ఆయన తప్పించుకొని తిరగడం. ఒకసారి ఇంటి దగ్గర పాము కాటేసింది. పాము కాటేస్తే హాస్పిటల్ తీసుకెళ్ళిండుగా, దేవుని దయ వల్ల బ్రతికిండు. నెక్స్ట్ డే చర్చికి బైబిల్ సంకలో పెట్టుకొని వస్తున్నాడు మనోడు. అప్పుడు పాస్టర్ గారు అన్నట్టు, దేవానికి స్తోత్రం, 3 ఏండ్లలో నేను చెయ్యని పని ఒక్క పాము చేసింది నాయన, నీకు మహిమ కలుగును గాక. నేను చేయని పని పాము చేసింది ఆయన. అప్పుడు యేసుప్రభ ఎప్పుడు ప్రమాదము పంచుకొని వచ్చినప్పుడు అప్పుడు యేసుప్రభ వచ్చింది. అంతకుముందు యేసు ఎవరో నాకు వద్దు, నా ఇంట పడొద్దు నువ్వు అని చెప్పేవాడిని. యేసు నా ఇంట పడొద్దు ప్లీజ్, నాకు చాలా గురులున్నాయి, సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలా, డైరెక్టర్ కావాలి, అన్ని పుస్తకాలు కోటిలో చదివి కొనుక్కొని చదివేవాడిని, డైరెక్షన్ ఎలా చేయాలో. 7వ తరగతి నుంచే బ్యాగు పక్కోని ఇంట్లో పడేసి షూటింగ్లకు వెళ్ళేవాడిని. ఎలా షూటింగ్ చేస్తారు, డైరెక్షన్ ఎలా చేస్తారు. ఆ టైంలోనే అప్పుడు ఫేమస్ ఉన్న హీరోలందరితో ఫోటోలు దిగిన. సినిమా ఫీల్డ్లోనన్నా వెళ్ళాలి, రౌడీ అన్న కావాలి, ఎందుకంటే అందరు భయపడతారు, డబ్బులు వస్తాయి, సమాజాన్ని బెదిరించవచ్చు, వాళ్ళ చేత తృణీకరింపబడ్డాను కదా. మూడోది రాజకీయాల్లో కన్నా వెళ్ళాలి, అట్లాగైనా డబ్బు పేరు వస్తుంది అన్నటువంటి పిచ్చి ఆలోచనలతో పెరిగిన నాకు ఆ మరణము దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు అర్థమైంది జీవితం ఏంటో. తర్వాత వాళ్ళు జీప్ని పైకి నెట్టారు. కూర్చున్నాను, నాకేమో చెమటలు పట్టినాయి. మళ్ళా వాళ్ళు పాటలు పాడుతున్నారు, ఆనందమే, సంతోషమే, సమాధానమే. నాకు అర్థం కాలే, పెద్ద బాడీ బిల్డర్ అనుకున్నాను, నాకు భయమైంది, ఈ కొడుకులకు భయం ఎందుకు అవ్వట్లేదు.
వీళ్ళకి భయం ఎందుకు అవ్వట్లేదు? ఎట్లా పాటలు పాడగలుగుతున్నారు? వీరు నాలాంటోడే కదా, వీడికి భయం లేకుండా ధైర్యం ఎక్కడిది, సంతోషం ఎక్కడిది? I'm happy today అని పాడుతున్నారు. కూరగాయలు కొనుక్కొని వచ్చిన తర్వాత రాత్రి పడుకుంటే చచ్చిపోతానేమో అన్న భయం అవుతుంది. ఈ రాత్రి చచ్చిపోతానేమో అన్న భయం. ఆ టైంలో ఆ క్యాంపు నడిపిస్తున్న అన్న దగ్గరికి వెళ్ళి, అన్న నేను చచ్చిపోతానేమో భయం అవుతుంది, కళ్ళు మూసుకోబుద్ది అవ్వట్లేదు, నాకు ఈ భయం పోగొట్టవా అంటే, భయం పోగొట్టేవాడు ఒక్కడే ఉన్నాడు, ఆయన యేసు ప్రభు. ఈ రాత్రి ఆయనను అంగీకరిస్తావంటే ఆ భయంలో మోకాళ్ళ మీద ఉండి నా పాపాలు ఒప్పుకొని ఆ రాత్రి యేసు క్రీస్తు ప్రభుని నా సొంత రక్షకునిగా అంగీకరించిన. ఇక అప్పుడు ఒక యూటర్న్ ప్రియులారా, అది నా లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్, టర్నింగ్ పాయింట్. ఈ మాట చెప్పి నేను ఇక వాక్యంలోనికి వెళ్తే, ఇక్కడ కూడా ఇంకెవరైనా యేసు ప్రభు నమ్మకపోతే, బాప్తిజమం తీసుకోకపోతే నీకు కూడా యాక్సిడెంట్ కావాలనా? మరణ పంచుల వరకు పోతే తప్ప రావా? దెబ్బ పడితే తప్ప రావా? రోగం వస్తే తప్ప రావా? పాపివని నీకు అర్థమైంది, పాపానికి శిక్ష నిత్యము మండే అగ్నిగుండం అని అర్థమైంది. ఆ నిత్యము మండే అగ్నిగుండం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోకి వచ్చాడని అర్థమైంది. నువ్వు పాపివని అర్థమైంది, పాపులను రక్షించడానికి యేసు ప్రభు ఉన్నాడని అర్థమైంది. ఇంకేం అర్థం కావాలి ఆయనకు? అమ్మ ఇంకేం అర్థం కావాలి తల్లి? ఇక్కడ ఆకలి అవుతుంది, అక్కడ అన్నం ఉంది, ఇక్కడ రోగం ఉంది, అక్కడ మెడిసిన్ ఉంది, తీసుకుంటావుగా. నువ్వు పాపివని అర్థమైంది, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడని అర్థమైంది. ఇంకేం అర్థం కావాలని ఆలస్యం చేస్తున్నావు? ఇంకా ఇక్కడ ఎవరైనా యేసుక్రీస్తు ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఉంటే, ప్రభు పేరిట బాప్తిజం తీసుకోకుండా ఉంటే, ఈ రాత్రి ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు వాలంటీర్గా కూడా ఉన్నావేమో నాకు తెలియదు, వీడియో షూట్ చేస్తున్నావో తెలియదు, లైవ్ చేస్తున్నావో తెలియదు, దేంట్లో దేంట్లో ఉన్నావో తెలియదు. ప్రశ్న, రక్షించబడ్డావా బిడ్డ? ఈరోజు రాత్రి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. పరిచర్యలో ఉండొచ్చు, స్తోత్రం, కానీ పరిచర్య కన్నా ముఖ్యంగా నీ జీవితంలో ప్రభువు కావాలి, నీకు రక్షకుడు కావాలి నీ జీవితంలో. ఈ రాత్రి రక్షకుడు ఏర్పాటు చేసిన కూడికలివి నీ రక్షణ కొరకి. హల్లెలూయా. ఉజ్జీవం కొరకి. ఒకరోజు ఇట్లాగే 3 రోజుల క్యాంప్ అవుతుందంట. ఆ క్యాంప్లో ఇట్లాగే నాలాగా ఒక బోధకుడు వాక్యం చెప్పాడు. చెప్పి మొదటి రోజు చెప్పి ఒక కార్డు ఇచ్చాడంట. ఆ కార్డులో 2 ప్రశ్నలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నవారు, చివరిలో ఉన్నవారు వినండి ప్రియులారా, చాలా జాగ్రత్తగా వినండి.
ఆ కార్డులో రెండు ప్రశ్నలు ఉన్నాయి. మొదటి ప్రశ్న, యేసయ్యను నువ్వు అంగీకరించావా? అయితే ఎప్పుడు? అంటే ఎప్పుడు బాప్తిస్మం తీసుకున్నావు? ఒకవేళ అంగీకరించలేదా, ఎప్పుడు అంగీకరిస్తావు? ఈ రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఈ రెండు ప్రశ్నలలో అందరికీ కార్డ్స్ ఇచ్చారు. మొదటి రోజు సాయంకాలం అయింది. రెండవ రోజు ఉదయం పిల్లలు ఆ క్యాంపులో ఆడుకుంటూ ఆడుకుంటూ ఉన్న సమయంలో ఒక అమ్మాయి అక్కడే బావిలో కాలి జారి నీళ్ళల్లో పడిపోయింది. ఆ పిల్లలందరూ అరిసేసరికి పెద్దవాళ్ళు వచ్చి అమ్మాయిని తీశారు. కానీ అప్పటికే అమ్మాయి చనిపోయింది. చనిపోయిన తర్వాత క్యాంపులో ఉన్న వాళ్ళందరూ ఏడవడం మొదలుపెట్టారు, యవనస్తులు. అమ్మాయి తమ్ముడు వచ్చి పాస్టర్ గారితో అన్నాడు, పాస్టర్ గారు, మా అక్క పరలోకం పోయిందా నరకం పోయిందా? అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నాడు, ఇది చాలా పెద్ద క్యాంపు, మీరు ఎక్కడి నుండి వచ్చారో ఏ ఊరు నుంచి వచ్చారో నాకు తెలియదు, మీ అక్క గురించి నాకు తెలియదు అంటే, ఆగండి అంకుల్ అని వాడు పరిగెత్తుకుంటూ పోయి నిన్నిచ్చిన కార్డు తీసుకొని వచ్చాడు. ఆ కార్డు చదవగానే అక్కడున్న వారందరూ గొల్లున ఏడవడం మొదలుపెట్టారు. ఆ రెండు ప్రశ్నలకి ఇలాగ జవాబుంది. మొదటిది, యేసయ్యను నువ్వు అంగీకరించావా? లేదు. ఎప్పుడు అంగీకరిస్తావా అన్న మాటకి అమ్మాయి రాసుకున్న మాట ఏంటో తెలుసా? మూడవ రోజు ముగింపు సభలో చివరి సెషన్లో అంగీకరిస్తాను. మూడవ రోజు ముగింపు సభలో అంగీకరిస్తాను. మూడవ రోజు రాలే, ముగింపు సభ రాలే. అలా అని చెప్పి నేను భయపెట్టించట్లేదు సుమా. 3 రోజులు మీ జీవితంలో ఉండవని కోరుకోవట్లేదు. 100 రోజులు మీరు 100 సంవత్సరాలు బ్రతకాలని కోరుకుంటున్నా. కానీ ఎవరు ఎప్పుడు ఎక్కడ వారి జీవితాలు ముగించబడతాయో తెలియదు. మరణానికి చిన్న పెద్ద తెల్ల నల్ల ధనవంతుడు బీద తేడా లేనే లేదు. ఎవరికి ఎప్పుడైనా మరణం సంభవించవచ్చు. నీ జీవితంలో శ్వాస ఉన్నప్పుడే. అందుకే బైబిల్ ఏమంటదంటే, నేడే రక్షణ దినము. ఈరోజే, రేపటికి వాయిదా వేసేది కాదు ఇది. నీ పెళ్ళి వాయిదా వేసుకో నష్టమేం లేదు, ఎంగేజ్మెంట్ వాయిదా వేసుకో నష్టమేం లేదు, పరీక్షలు వాయిదా పడ్డా నష్టమేం లేదు. ఇది వాయిదా వేయకూడనిది ఇది రక్షణ విషయంలో. ఈ రాత్రి ఇంక ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఎవరైనా నీ జీవితముని ప్రభుకి ఇవ్వకుండా పాపంతో ఆటలాడుకుంటూ ఉంటే ఈ రాత్రి మొదటి రోజు కూడికలో నిన్ను ప్రేమించి పిలుస్తున్నాడు ఆయన. కుమారా, కుమార్తె, రా నా కౌగిల్లోకి. నా దగ్గరే నీకు క్షేమం ఉంది, నా దగ్గరే నీకు భద్రత ఉంది, నా ద్వారానే నువ్వు నిత్య రాజ్యానికి చేరుకుంటావు, లేకపోతే నిత్యం మండే అగ్నిగుండం ఉంది అని ప్రభువు నిన్ను ప్రేమించి మాట్లాడుతుండగా ఈ రాత్రి నిర్ణయం నీది.